Hi friends, welcome to Swaraj family kitchen. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ వండుకునే వంకాయ కర్రీలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళలాగానే మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా సూపర్గా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. ఈ విధంగా నేను ఒక అర కేజీ వంకాయలని తీసుకున్నాను. గ్రీన్ వంకాయలని తీసుకున్నానండి. ఫ్రెష్గా కడిగాను. కడిగి ఒక బౌల్లోకి వాటర్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాను వంకాయలని. ఈ విధంగా మీడియం సైజులో, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా ఉన్నాయో వంకాయ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుందాము. ప్యాన్ తీసుకొని ఇందులో three tablespoon oil add చేసుకుందామండి. Three tablespoon oil add చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయినాక ఈ వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు ఫ్రై చేసుకున్నామంటే ఇది ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనం కర్రీలోకి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, ఇంట్లో కంపల్సరీ ఇష్టంగా తింటారు. ఈ విధంగా ట్రై చేసేయండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో మసాలా కదా అయితే ఒక సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, అలాగే రెండు టమోటాలు చిన్న చిన్నగా కట్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వల్లే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఆరేడు పొట్టు వలిచినటువంటి వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. రుచి కోసం ఆరేడు జీడిపప్పు పలుకులు యాడ్ చేశాను. అలాగే మూడు లవంగాలు, కొంచెం చెక్క యాడ్ చేశాను. చిన్నంచు రెండు అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోండి. ఇదే మనకి మెయిన్ అన్నమాట ఈ కర్రీలో. నెక్స్ట్ వంకాయ ముక్కలు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మరింత సాఫ్ట్గా ఫ్రై అవ్వటానికి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ ఈ వంకాయ పీసెస్ని ఒక పక్కన పెట్టేసుకుందాము.
నెక్స్ట్ అలాగే మరొక ప్యాన్ తీసుకొని ఈ విధంగా హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ కానీ త్రీ టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఈ విధంగా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఇందాక మిక్సర్ జార్లో ఒక ఆనియన్ వేసాం కదా, అక్కడ స్కిప్ చేసి ఇక్కడ యాడ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఈ విధంగా యాడ్ చేసుకొని దోర దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవస ఫ్రై అయిన అవసరం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకుని ముందుగానే ఉల్లిపాయ టమాటా పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా, ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోయాయి. ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. మెయిన్ ఈ కర్రీలో ఈ పేస్టే ఇంపార్టెంట్. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా స్టవ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఆయిల్ అనేది పైన సపరేట్ అవ్వాలి. అప్పుడు ఇది చక్కగా ఫ్రై అయినట్లు అర్థం. ఈ విధంగా కలుపుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక half tablespoon salt add చేశానండి. ఎందుకంటే అంతకుముందే మనం వంకాయ ముక్కలు ఫ్రై చేసినప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కనుక కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోండి. మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము వంకాయ ముక్కలు. అలా కాకుండా గుత్తి వంకాయ టైప్లో కూడా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీ కనుక, వంకాయ మసాలా కర్రీ కాబట్టి గ్రేవీ గ్రేవీగా ఉండాలి కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ కర్రీ అనేది చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం సేపు ఉడికించుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూద్దాము ఇప్పుడు. చూసారా, ఆయిల్ అనేది ఈ విధంగా కుక్ అయిపోయిందని అర్థం అన్నమాట. చపాతీస్లోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్నటువంటి వంకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం సేపు దీనికి మూత పెట్టి ఉంచుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆల్మోస్ట్ వంకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఉడికిపోయిందండి. చూసారా ఎంత బాగుందో కర్రీ. తింటుంటే ఇంకా తినాలనిపించింది నాకైతే. ఈ విధంగా ఫ్రై కలిపేసుకొని మొత్తము కొత్తిమీర యాడ్ చేసుకుందాము కొంచెం. మన ఛానల్లో కొత్తిమీరని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో నేనైతే మీకు వీడియో చేసి చూపించాను కదా, తప్పకుండా మీరు చూడండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. నా నేను అనుకున్న విధంగానే గ్రేవీ అనేది నాకు సరిపోయినట్లుగానే ఉంది. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి కొత్తిమీరని మొన్న స్టోర్ చేశాను కదా, చూపిస్తున్నాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. టిష్యూ పేపర్ తీసి చూడండి, బౌల్లో వేసి చూపిస్తున్నాను ఎంత ఫ్రెష్గా ఉందో. మీరు కూడా ఈ టిప్ని చూసేయండి, ఫాలో అవ్వండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు కర్రీని చూద్దాము. చూసారా, రెడీ అయిపోయింది కర్రీ అయితే మనకి. చాలా అంటే చాలా సింపుల్, టేస్టీ. రొటీన్గా చేసుకోవడం కంటే ఈ విధంగా డిఫరెంట్గా చేసుకుంటే చాలా ఇష్టపడతారు, ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.